SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
All India Dalit Action Committee Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా రత్నం శైలేందర్ నియమితులయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో దళిత ఉద్యమాలకు కొత్త ఊపు ఇచ్చేలా అఖిల భారత దళిత యాక్షన్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. హన్మకొండ జిల్లాలోని పరకాల పట్టణానికి చెందిన రత్నం శైలేందర్ను ఆల్ ఇండియా దళిత యాక్షన్ కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా జాతీయ అధ్యక్షులు డాక్టర్ చీనా రాము నియమించారు. ఈ నియామకాన్ని పత్రికా ప్రకటన ద్వారా అధికారికంగా ప్రకటించారు. గత 3.5 దశాబ్దాలుగా వివిధ దళిత సంఘాలలో చురుకైన పాత్ర పోషిస్తూ దళిత సమాజం అభ్యున్నతికి, సామాజిక చైతన్యానికి కృషి చేస్తూ వచ్చిన రత్నం శైలేందర్ దళిత ఉద్యమంలో గుర్తింపు పొందిన నాయకుడు. ఆయన సమాజంలోని వెనుకబడిన వర్గాలను చైతన్యపరచడం, వారిలో సంఘటిత శక్తిని పెంపొందించడం, విద్యా ఉద్యోగ రంగాలలో ప్రోత్సాహాన్ని కల్పించటం వంటి అంశాలలో సుదీర్ఘంగా పనిచేస్తున్నారు. గత కొంతకాలంగా ఆయన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఆల్ ఇండియా దళిత యాక్షన్ కమిటీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. ఈ వ్యవధిలో ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలు, సామాజిక అవగాహన కార్యక్రమాలు, దళిత యువతలో స్ఫూర్తి నింపే కృషిని పరిగణలోకి తీసుకుని కమిటీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ చీనా రాము రత్నం శైలేందర్ను తెలంగాణ రాష్ట్రస్థాయి అధ్యక్షుడిగా నియమించినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా రత్నం శైలేందర్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి.నా. రాముగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలోని దళిత సమాజాన్ని సమైక్యపరచటం, వారిని రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో ముందుకు నడిపించటం నా ప్రధాన లక్ష్యం. నాకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తూ దళిత వర్గాలను రాజాధికార దిశగా నడిపించేందుకు నిరంతర కృషి చేస్తాను అని ప్రతిజ్ఞ చేశారు. అలాగే ఆయన తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దళిత యాక్షన్ కమిటీ శక్తిని విస్తరించి యువతను ఉద్యమంలో భాగస్వామ్యం చేయటానికి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను రూపొందించనున్నట్లు తెలిపారు. దళిత సమాజం సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లడం, అణగారిన వర్గాల కోసం న్యాయబద్ధమైన హక్కుల కోసం పోరాడడం తన ముఖ్య ధ్యేయమని శైలేందర్ పేర్కొన్నారు. ఈ నియామకంతో తెలంగాణలో దళిత యాక్షన్ కమిటీ కార్యకలాపాలు మరింత చురుకుదనం సంతరించుకుంటాయని, రాష్ట్రవ్యాప్తంగా కొత్త దశలోకి ప్రవేశిస్తాయని కమిటీ వర్గాలు భావిస్తున్నాయి. Bureau report, Spoorthi India news, Warangal.
All India Dalit Action Committee Telangana రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు మా ఆల్ ఇండియా అధ్యక్షుడు డాక్టర్ చిన్నరాము గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము దీన్ని రిజర్వేషన్ విషయంలో అట్టడుగున ఉన్న వాళ్ళకి, రిజర్వేషన్ పొందని వాళ్లకు, వెనుక బాగా ఉన్న వెనుక ఎవరికైతే సంపన్నులకే రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి కనుక వాళ్లకు అందకుండా నిజమైన ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకు రిజర్వేషన్ అందాలని మా పోరాటం. దానిలో భాగంగా ఈ రాష్ట్ర అధ్యక్షుని పదవి నాకు ఇవ్వడం జరిగింది. మేము కూడా తెలంగాణ జిల్లాలలో, అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో గ్రామ గ్రామానికి పోయి దళితులను చైతన్యం చేయడం కోసము ప్రయత్నం చేస్తాం. కొయ్యల భద్రయ్య.
కొయ్యడ భద్రయ్య, మాజీ సర్పంచి, మాజీ ఎంపీటీసీ, బుద్ధ.
భూపాలపల్లి జిల్లా.